అందరికీ నమస్కారం. మనము చూడొచ్చు, నిన్న అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఆల్రెడీ అఖిల భారత విద్యా పరిషత్ వాళ్ళ తరఫున వాళ్ళక్కడ యూనివర్సిటీ భూములను ఆక్యుపై చేసుకొని కోర్టును నిర్మిస్తాము అని చెప్తే దాని గురించి ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా చేస్తున్నప్పుడు ఝాన్సీ అనే మహిళని వాళ్ళు పోలీసు వాళ్ళు అనేది ఎంబడించి మరీ ఎలా వాళ్ళ జుట్టు పీకి కింద పడేసినారు అనేది మనము వీడియోలు వైరల్ అవుతున్నాయి. మనం వాట్సాప్లలో చూస్తున్నాము, ఫేస్బుక్లలో చూస్తున్నాము. సో ఇలాంటి వైఖరి గత ప్రభుత్వం కూడా చేసింది. గత ప్రభుత్వం చేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనము ఎటైతే బొంద పెట్టడం జరిగిందో అట్లనే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మళ్ళా అదే ధోరణి పాటిస్తుంది. ఒకవేళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే ధోరణి పాటిస్తే మాత్రం మేము కూడా ఉద్యమిస్తాము. విద్యార్థి రాజకీయ పార్టీ తరఫున మేము ఆ చర్యని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేమందరము విద్యార్థి రాజకీయ పార్టీ తరఫున మేము కూడా అక్కడికి వచ్చి దాని బదులు అక్కడ యూనివర్సిటీ భూములను ఆక్యుపై చేసుకొని యూనివర్సిటీ భూముల ప్లేస్లో ఇక్కడ ఏమంటారు, ఆ కోర్టులు కట్టే బదులు ఆ కోర్టు ప్లేస్లలో హాస్పిటల్స్ లేదంటే ఇంకా మెరుగైన విద్యని అందించే విధంగా అదే యూనివర్సిటీ భూమిలో ఇంకొక సంబంధించిన ఇంకేదైనా కొత్త కోర్సు ఇంప్లిమెంట్ చేయండి, లేదంటే ఇంకేదైనా స్కిల్ డెవలప్మెంట్ ఇంప్లిమెంట్ చేయండి. అంతేగాని అక్కడ కోర్టులు కడతాము, లేదంటే ఇంకోటి చేస్తాము, లేదంటే భూములను ఆక్యుపై చేసుకుంటాము అని చెప్పేసి మీరు ఏదైతే ధోరణి పాటిస్తారో అది చాలా వ్యతిరేకము. మీరు ఇట్లాంటివి చేస్తే మేము విద్యార్థి రాజకీయ పార్టీ విద్యార్థులందరం మళ్ళొకసారి తిరగబడతాము. మీ గవర్నమెంట్ మీద, మీ ప్రభుత్వం మీద మేము ఖచ్చితంగా మేము రేపు పొద్దున మీకు కూడా ఏమంటారు బీఆర్ఎస్ పట్టిన గతే పడుతుందని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.